నమస్తే మేడం, ఏం కావాలి?
ఫ్రెండ్ మ్యారేజ్కి ప్రజెంట్ చేయడానికి ఏదైనా గిఫ్ట్ ఐటెం కావాలి. Thank you.
Welcome. Thank you madam.
It's okay.
Thank you.
Srihari, సత్యనారాయణ గారు వచ్చారా?
వస్తున్నానండి. వచ్చారు.
పెళ్లి శనివారం అన్నారు, ఇవాళ చేసేస్తున్నారా?
పెళ్లి ఎల్లుండేనమ్మా.
మరి హడావిడేంటి?
ఇప్పుడు పెళ్లి కొడుకుని చేస్తున్నారు.
పెళ్లి కొడుకుని చేస్తున్నారా? పెళ్లి కొడుకు ఎప్పుడొచ్చాడు?
ఎప్పుడు రావడం ఏంటమ్మా, ఎప్పటి నుంచి ఇక్కడే ఉన్నాడుగా. అడుగో.
మురళి, ఏంటిది? What's happening? నువ్వు పెళ్లి కొడుకువా?
అది కాదు శాలిని.
ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. Are you the bridegroom?
Yes Shalini, but
You cheat! నన్ను ప్రేమించినట్టు నటించి ఇక్కడ మరో పెళ్లికి సిద్ధమయ్యావా?
శాలిని, నేను చెప్పేది విని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాను.
No! Don't come near me! I hate you! I hate you! I hate you!
Shalini, Shalini, ఆగు Shalini, Please wait Shalini.
No! Leave me alone!
నాన్న, వద్దు నాన్న, ఆగండి నాన్న.
నన్ను ఆపకమ్మా, తప్పుకమ్మా. ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకునే అలాంటి వాడు బతకూడదు.
ఇందులో ఆయన తప్పేం లేదు నాన్న.
అంటే వాళ్ళిద్దరికీ సంబంధం ఉందని నీకు ముందే తెలుసా?
తెలుసు నాన్న. తెలిసి ఎందుకు తప్పు చేశావని మాత్రం అడగండి. నేను చాలా పొరపాట్లు చేశాను నాన్న, నన్ను క్షమించండి. ఇంకెప్పటికీ మీ దగ్గరే ఉండిపోతాను నాన్న. మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను, ఎక్కడికి వెళ్ళను నాన్న. కాదనకండి నాన్న.
Shalini, Shalini, నేను చెప్పేది విను.
Don't touch me. ఏం చెప్తావు? ఏం చెప్తావు? I'm sorry, నేను నిజంగా నిన్ను లవ్ చేయలేదు. అప్పుడు ఆడిందంతా నాటకం. ఇప్పుడు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాను, నన్ను మర్చిపోలేగా. మాట్లాడే మురళి, చెప్పు.
ఎస్
మురళి,
అవును శాలిని.
మామూలు విషయం అయితే మర్చిపోవచ్చే, కానీ అతనితో గడిపిన జీవితాన్ని ఎలా మర్చిపోగలవే? మర్చిపోవాలి నాన్నమ్మ, మర్చిపోక తప్పదు. వాళ్ళిద్దరూ కలిసి హాయిగా బ్రతకాలి. ఆయన నా కోసం పడ్డ కష్టాలకి నేనే మాత్రం కూడా చేయకపోతే మానవత్వానికి అర్థం లేదు నాన్నమ్మ, అర్థం లేదు.
అయితే ఇంకా ప్రాబ్లం ఏముంది మురళి? అదంతా నువ్వు మహాలక్ష్మిని సేవ్ చేయడానికి ఆడిన నాటకమేగా. ఇప్పుడు నువ్వు నాతో తిరిగి వచ్చేయడానికి అభ్యంతరం ఏముంది? మనం ఆఖరిసారిగా కలిసినప్పుడు నువ్వో మాట అన్నావు గుర్తుందా? మళ్ళీ మనమంటూ కలిస్తే మొదటి అడుగు నాదే అవుతుందని. You are right Murali. నువ్వేంటో, నువ్వు లేని లోటేంటో నువ్వు వెళ్ళాక కానీ నాకు అర్థం కాలేదు. అందుకే వచ్చేసాను. I love you Murali, I love you so much. రా, మనం వెళ్ళిపోదాం. మాట్లాడవే మురళి. ఏంటి మురళి ఆలోచిస్తున్నా? నువ్వు నాతో రాలేవా?
ఎందుకు రాలేను శాలిని, రాగలను. ఇప్పుడు తెలుసుకున్నా రాగలను. ఇక్కడ నన్ను ఆపే శక్తి కానీ హక్కు కానీ ఎవరికీ లేదు. కానీ మనస్ఫూర్తిగా మాత్రం రాలేను. శాలిని, ఇందాక నువ్వు అన్నావే ఇదంతా వేషమే కదా, మహాకి హెల్ప్ చేయడానికి ఆడిన నాటకమే కదా, నాటకం ముగిసిపోయింది వెళ్ళిపోదాం రా అని. ఆ మాట అనే హక్కు నీకుంది. కానీ ప్రమాణం చేసి చెప్తున్నాను శాలిని, ఇది నాటకం కాదు, నా జీవితం. ఇప్పుడు నేను నీతో రావాలంటే నన్ను అల్లుడిగా నమ్ముకున్న కుటుంబాన్ని నట్టేట్లు ముంచొచ్చేయాలి. మొగ్గలోనే మూడైన మహా జీవితంలో ఇప్పుడిప్పుడే చిగురుస్తున్న ఆశల్ని నిర్దాక్షిణ్యంగా తుంచొచ్చేయాలి. ఈ కుటుంబాన్ని, ఈ అనుబంధాల్ని మహాని వదిలి వచ్చే శక్తి నాకు లేదేమో అనిపిస్తుంది శాలిని.
మురళి,
అవును, కానీ నేను మొదట ప్రేమించింది నిన్ను. నీ మాట కాదనే శక్తి కూడా నాకు లేదు. ఎవరి బతుకు ఏమైపోతే మనకెందుకు, మన బతుకేదో మనం బతుకుతాం వచ్చేమని అడిగితే అలాగే వచ్చేస్తాను. నిర్ణయం నీది.
అంటే నువ్వు మహాని?
ఎస్, నేను ప్రేమిస్తున్నాను. I love her. She's my wife, she's my life.
వెళ్ళిపో మురళి, నీ మహా దగ్గరికి వెళ్ళిపో. ఇంకొక క్షణం నువ్వు ఇక్కడున్నా నా మనసు మారిపోతుందేమో, నిన్ను నా కూడా రమ్మంటానేమో. వెళ్ళిపో, ప్లీజ్ గో అవే.